నమస్తే, welcome to to the point. నేను రవి. రోగులను వైద్యులు మానవతా దృష్టితో చూడాలన్నారు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. అవసరం లేకపోయినా ఎక్స్రేలు, స్కానింగ్లు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీలో ఏపీ మెడికల్ కౌన్సిల్ నూతన సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి సత్యకుమార్. సాధారణ ప్రసవం కాకుండా సిజేరియన్లు సైతం వైద్యులు చేస్తున్నారని మంత్రి సత్యకుమార్ వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదే అంశంపై విశ్లేషణ అందించడానికి మన్యం కోటేశ్వరరావు గారు, సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు ఈ అంశంపై విశ్లేషణ అందిస్తారు. కోటేశ్వరరావు గారు, నమస్కారం అండి.
నమస్తే.
ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కొన్ని అంశాలను అయితే ప్రస్తావించారు. ఈరోజు మెడికల్ కౌన్సిల్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొని చెప్పారు. అంటే రోగులు నవ్వుతూ వెళ్ళే విధంగా ఉండాలా, లేకపోతే వైద్యులు కూడా నవ్వుతూ వాళ్ళని ఆహ్వానించాలా, అంతేగాని లేనిపోని ఇబ్బడి ముబ్బడిగా ఈ టెస్టులు రాయటం, స్కానింగ్లు రాయటం, మరో పక్క అవసరం లేకపోయినా సిజేరియన్లు చేస్తున్నారని చెప్పేసి ఇది మంచి పరిణామం కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం. నిజంగా వైద్యులు ఆ విధంగా చేస్తున్నారా, లేకపోతే ఏంటి ప్రజలపై, ముఖ్యంగా అనారోగ్యం బారినతో వచ్చేటటువంటి రోగుల పట్ల?
ఒక మంత్రిగా, బీజేపీ నేతగా ఆయన చెప్పినటువంటి మాటల్ని మనమేమి విభేదించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్గంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి లేదా దేశవ్యాప్తంగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏమిటి అనేది ఇక్కడ చర్చ. అందువలన మొత్తంగా విద్యా వైద్య రంగాల నుంచి, సేవా రంగాల నుంచి ప్రభుత్వాలు తప్పుకోవాలి అనేటువంటి విధానాలని అమలు జరుపుతున్నటువంటి బీజేపీ కానీ లేదా బీజేపీ మిత్రపక్షంగా ఉన్నటువంటి వైసీపీ జనసేనలు కానీ ప్రైవేటు రంగాన్ని, విద్యారంగాన్ని, అదేవిధంగా వైద్య రంగాన్ని, వైద్య సంస్థల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాయి. అటువంటప్పుడు కేవలం లాభాలే పరమావధిగా ఉన్నటువంటి విద్యా సంస్థలు లేదా వైద్య సంస్థలు రోగుల్ని పీక్కు తినటం లేదా తల్లిదండ్రుల్ని పీక్కు తినటం తప్ప మరొకటి ఏ విధంగా చేస్తాయి అనేటువంటిది ప్రశ్న. ఎంబీబీఎస్ లో కానీ లేకపోతే మెడిసిన్ లో కానీ సీటు రావాలంటే కోట్ల రూపాయల్ని చెల్లించి సీట్లు కొనుగోలు చేసినటువంటి విద్యార్థులు వైద్యులుగా తయారైన తర్వాత ఆ పెట్టినటువంటి పెట్టుబడికి వడ్డీ అసలు ఫాయిదాలతోటి ఎట్లా సంపాదించాలి అనేటువంటి యావ ఉంటది తప్ప సేవ చేద్దామనేటువంటి సదభిప్రాయం కానీ లేదా సహృదయత కానీ ఎట్లా ఉంటుంది వాళ్ళకి అనేది ప్రశ్న. అందుకని ఈ రంగాల్లో ప్రైవేటీకరణని ఎంతగా ప్రోత్సహిస్తే మంత్రి చెప్పినట్టుగా అంతగా రోగుల్ని, తల్లిదండ్రుల్ని పీక్కుతింటారు. ఆసుపత్రికి వచ్చినటువంటి వాళ్ళు రోగాలు నయం చేయించుకొని సంతోషంతో వెళ్ళటం కంటే ఆసుపత్రికి వచ్చినటువంటి వాళ్ళు అప్పుల పాలై వాటిని ఎట్లా తీర్చాలా భగవంతుడా అని విచారంతో వెళ్ళేటువంటి పరిస్థితి వాళ్ళ ముఖ్యంగా కార్పొరేట్ ఆసుపత్రులు చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తాం. ఇటీవల కాలంలో అనేకమైనటువంటి పరిశోధనలు, విశ్లేషణలు చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి జనం అప్పుల పాలు కావడానికి కారణాలు ఏమిటి అనేటువంటి చూసిన దానిలో గతంలో ఉన్నటువంటి వ్యాపారాలు దివాళా తీయటం, వ్యవసాయం దివాళా తీయటం, లేకపోతే దురలవాట్లు, ఇటువంటి అనేకమైనటువంటి కొన్ని సామాజిక పరమైనటువంటి వృధా ఖర్చులు, ఇటువంటివన్నీ కూడా గతంలో ఉన్నాయి. వాటికి కొత్తగా విద్య, వైద్యం కోసం చేసినటువంటి ఖర్చుతోటి అప్పుల పాలు కావటం అనేటువంటి కూడా ఒక ధోరణిగా మారింది అనేటువంటిది కొత్త అంశం భారతదేశంలో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాంటి పరిస్థితులు మనకి కనిపిస్తాయి. అందువలన మంత్రి గారు ఆ విధంగా చెప్పడం మంచిదే, ఆ అబ్జర్వేషన్ కూడా దాంట్లో ఏం తప్పుపట్టాల్సింది ఏమీ లేదు. కానీ వారి ప్రభుత్వ ఆచరణ ఏమిటి, వాళ్ళు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి దాన్ని చూసుకున్నప్పుడు ఆ చెప్పినటువంటి మాటల్లో ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేటువంటి ప్రశ్న అనేది నా అభిప్రాయం.
రైట్. అంటే చాలామంది కూడా అంటే వాళ్ళకి జబ్బు ఏదో తెలియదు, రకరకాల అంశాలతోటి కార్పొరేట్ హాస్పిటల్ కానీ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ కానీ వెళ్తూ ఉంటారు. అంటే సిజేరియన్ అవసరం లేకపోయినా సరే నార్మల్ డెలివరీలు చేయాల్సినటువంటి పరిస్థితిలో వైద్యులు ఆ విధంగా చేయట్లేదు, వాళ్ళకంటే ఓర్పు సహనం ఉండలేదనే విధంగానే సత్యకుమార్ యాదవ్ మాట్లాడినటువంటి అంశాలు. అంటే దానికి సిజేరియన్ చేసి వాళ్ళని అనారోగ్య పాలు చేస్తున్నారు అనే విధంగానే ఆయన వ్యాఖ్యానించారు.
నూటికి నూరు పాళ్ళు వాస్తవం, నూటికి నూరు పాళ్ళు వాస్తవం. సహజమైనటువంటి కాన్పులు చేయించడానికి తోడ్పడాల్సినటువంటి వైద్యులు దానికి భిన్నంగా సిజేరియన్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి అనేటువంటిది ఒకటైతే, ఇటీవల కాలంలో వచ్చినటువంటి మరొక విషాదకరమైనటువంటిది ఏమిటంటే, కొంతమంది ముహూర్తాలు పెట్టుకొని ఫలానా ముహూర్తంలో మేము బిడ్డను కంటే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో పెట్టుడు ముహూర్తాలతోటి సిజేరియన్లు చేయించుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. అటువంటి వారి బలహీనతల్ని వైద్యులు, అదేవిధంగా ఆసుపత్రులు కూడా ఆ బలహీనతల్ని సొమ్ము చేసుకుంటున్నాయి అనేటువంటిది కూడా వాస్తవం.
అందుకని కేవలం ఇక్కడ వైద్యులను లేకపోతే ఆసుపత్రులను విమర్శించడం కాదు, సమాజంలో పెరుగుతున్నటువంటి మూఢనమ్మకాలు లేకపోతే అత్యాశలు, ఫలానా ముహూర్తంలో కనుక పుట్టేట్లయితే తమ కూతురు కొడుకో బ్రహ్మాండంగా వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనేటువంటి భ్రమలకి ఎందుకు లోనవుతున్నారు, అటువంటి వాటిని ఎందుకు కొన్ని సంస్థలు ప్రత్యేకించి ప్రోత్సహిస్తున్నాయి అనేటువంటి పెద్ద ప్రశ్న ఇవాళ. అందువల్ల మొత్తంగా చూసినప్పుడు ఏంటంటే ఒక విధమైనటువంటి ఒక కన్జ్యూమరిజం, ఈ కన్జ్యూమరిజం అనేటువంటిది కూడా వైద్య రంగంలో కూడా ప్రవేశించింది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి మిళితమయ్యి డాక్టర్లు ఏమంటారు, సిజేరియన్ వాళ్ళు కావాలంటేనే మేము చేశాము, రిస్క్ తీసుకోవడానికి వాళ్ళు సిద్ధపడలేదని వాళ్ళు చెప్తారు. వీళ్ళు ఏమంటారు, ఏమో వైద్యులు సరిగ్గా నిర్లక్ష్యం వహిస్తే మా ప్రాణాలకు ముప్పు ఎక్కడ వస్తుందో అనేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇదైతే ఈజీగా ప్రసవం అవుతుంది, తర్వాత చూసుకోవచ్చు అనేటువంటి వాళ్ళు, ఇట్లా రెండు వైపుల నుంచి లోపాలు ఉన్నది. కానీ మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు లేదా ఈ మన తెలుగు రాష్ట్రాల్లో గతంలో చూసినా, వర్తమానంలో చూసినా, దేశంలో ఇతర ప్రాంతాల్లో చూసినా కానీ సహజమైనటువంటి కాన్పులు చేయించడం అనేటువంటిది అందరికీ, ముఖ్యంగా తల్లులకి మంచిది అనేటువంటి అభిప్రాయాలు స్పష్టంగా వెల్లడవుతున్నాయి.
రైట్.
మరి దాన్ని ప్రోత్సహించే విధంగా పాలకులు కానీ లేదా వైద్య రంగంలో నిపుణులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎంతమంది అందుకోసం కృషి చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న. మాకెందుకులే, ఎవరి వ్యక్తిగత నిర్ణయాలు వాళ్ళవి, ఎవరి ఆసుపత్రి వ్యవహారాలు వాళ్ళవి. ఇప్పుడు ఫలానా ఒక ప్రముఖ డాక్టర్ ఎవరైనా కనుక ఇటువంటి వాటిని ప్రశ్నిస్తే ఆయన గతం అంతా తవ్వి, నువ్వు ఈ పని చేసావా, నువ్వు ఈ పని చేయలేదా, నువ్వు ఇట్లా సంపాదించావా, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి వెంటబడేటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నటువంటి దశలో ఒక విషవలయంలో రోగులు ఉన్నారు అనేది మాత్రం మనం చెప్పుకోవచ్చు.
రైట్ రైట్ కోటేశ్వరరావు గారు, అంటే చాలా సందర్భాల్లో యాడ్లు ఇవ్వటం, లేకపోతే వైద్యులు, లేకపోతే ఏదో పోలియో చుక్కల మందులు వేసినప్పుడు యాడ్లు ఇవ్వటం అట్లా జరుగుతున్నాయి. కానీ అంటే వైద్య సిబ్బంది కొరత అయితే మాత్రం చాలా ఉందనేటటువంటి వార్తలు కూడా వెలుగులోకి వస్తాయి. ఆ సిబ్బంది కనుక పరిపుష్టిగా ఉంటే, ప్రభుత్వ వైద్యశాలల్లో పరిపుష్టిగా ఉంటే ఇట్లాంటి సమస్యలు ఉండవు అనేది కూడా ఒక అంశం తెరపైకి వస్తుంది. మరోపక్క ప్రభుత్వం యంత్రాంగం అంటే రిక్రూట్మెంట్ చేసే విధానం అవ్వచ్చు, లేకపోతే ఆధునిక టెక్నాలజీ పరంగా, లేకపోతే వైద్య పరికరాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా అందుబాటులో లేవనేటటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి.
ఎస్, డెఫినెట్ గా వైద్య పరికరాలు అందుబాటులో లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? వైద్య పరికరాలు అనేటువంటివి రోగుల కోసం తప్ప ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు వైద్య పరికరాల కోసం రోగులకు తయారవుతున్నారు, రోగులను తయారు చేస్తున్నారు. ఎందుకు? మా మిషన్ ఖాళీగా ఉంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చినటువంటి మిషన్కి దానికి వడ్డీ ఎంత అవుతుంది, మరి దాన్ని ఎట్లా రావాలి? అందుకని అవసరం ఉన్నా లేకపోయినా స్కానింగ్ లేదా మరొకటో మరొకటో అని మిషన్ల కోసం రోగుల్ని బలి చేస్తున్నటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. రోగులకి రోగ నిర్ధారక మిషన్లను కనిపెడితే ఆ కనిపెట్టినటువంటి మిషన్లు అమ్ముకునేటువంటి వాళ్ళు లేదా వాటిని పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేటువంటి వాళ్ళని కానీ వాటి కోసం పనిచేయడం కోసం అవసరం ఉన్నా లేకపోయినా రోగులను పెట్టి ఇదిగో స్కానింగ్కి ఎంత అయింది, దానికి ఎంత అయింది, దీనికి ఎంత అయింది, మీరు ఎంత చెల్లించాలి, ఎందుకు అంటే సక్రమంగా సరైనటువంటి వైద్య చికిత్స జరగాలంటే ఇదే ఉండాలి. ఈ విధమైన ఇది ఇటు ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దీన్ని ఎట్లా పరిష్కరించాలి అంటే డెఫినెట్ గా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వైద్య సంస్థలని సిబ్బందితోనూ అదేవిధంగా అవసరమైనటువంటి యంత్రాలతోనూ వాటికి అవసరమైనటువంటి టెక్నీషియన్స్ కావాలి, సబ్ స్టాఫ్ కావాలి, సపోర్టింగ్ స్టాఫ్ కావాలి, మందులు అన్నీ సమకూర్చినప్పుడు వ్యాపార ధోరణులు అనేటువంటివి అరికట్టడానికి అవకాశం ఉంది అని చెప్పచ్చు.
రైట్.